చిన్న చిన్న చెరువులు, ఈ చెరువులను కూడా ఈరోజు RRR scheme కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఈరోజు మా నియోజకవర్గంలో ఏదైతే కొండమ్మవాగు చెరువు కావచ్చు, సిరాలదొడ్డి చెరువు కావచ్చు, దేశాయ చెరువు కావచ్చు, తిమ్మారెడ్డి కుంట కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి చిన్న చిన్న చెరువులైనా ఇవన్నీ జీవనాడులు. ఆ యొక్క రైతులకు, ఆ ఊళ్ళకు సకాలంలో ఒక రోజు రెండు రోజులు వాన పడకపోయినప్పుడు ఈరోజు ఈ నీళ్లతోటి వ్యవసాయం చేసుకొని కొన్ని వేల ఎకరాల పంటలు పండించుకొని రైతులందరూ సంతోషంగా ఉండేటువంటి సందర్భం. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా రైతు సోదరులందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఈ యొక్క జలాశయం ద్వారా ఏదైతే నీళ్ళన్నీ విడిపిస్తున్నాం. అంతేకాకుండా రాయలసీమ కన్నప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా చేశారంటే అది నందమూరి తారక రామారావు గారు, అది రెండో వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగు గంగ ఇచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఈరోజు వేదావతి, RDS right canal, Gundrevula, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు, ప్రాజెక్టులు ఈరోజు రైతులకు మేలు చేసి ఈ ప్రాజెక్టులు. గతంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజున గురు రాఘవేంద్ర ప్రాజెక్టును తెచ్చి.